హాయ్, నేను మీ లక్ష్మీనండి. ఈరోజు మన వీడియోలో ఈ Idli Pindi Punugulu చాలా టేస్టీగా, కమ్మగా, గుండ్రంగా ఎలా చేయాలో చేసి చూపిస్తానండి. ఈ Idli Pindi Punugulu ఇలా చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటాయి. ఈ Idli Pindi పునుగుల కొరకు ఇడ్లీ పిండి, ఇది ఇడ్లీ పిండి అండి. మేము పునుగులు చేయాలనుకున్నప్పుడల్లా కొంచెం ఇడ్లీ పిండి ఎక్కువ చేసి పెట్టుకుంటాము. ఇది ఒక గిన్నెతోన కొలిసి చూయించుకుంటే మనకు కరెక్ట్ అయిన కొలతలతో బాగుంటాయండి పునుగులు. ఇడ్లీ పిండి ఎన్ని గిన్నెలు అయినావో నేను కొలిసి చూపిస్తాను. ఈ గిన్నెతోటి నాలుగు గిన్నెలు ఇడ్లీ పిండి అయిందండి. మైదా పిండి ఒక గిన్నె, మూడు నాలుగు గిన్నెలకు ఒక గిన్నె మైదా పిండి తీసుకుంటే మనకు సరిపోతుంది. మీకు ఇష్టం లేకపోతే గోధుమ పిండి అయినా వేసుకోండి. అదే గిన్నెతోటి పావు గిన్నె బియ్యం పిండి అండి. ఈ బియ్యం పిండి వేసుకుంటే మనకు పునుగులు పైన కరకరం అని కమ్మగా ఉంటాయి. చిన్న అల్లం ముక్క చిన్న చిన్న ముక్కలు చేసి వేసుకోవాలి. ఓ చిన్న కప్పు కరివేపాకు తరుగు, ఓ చిన్న కప్పు కొత్తిమీర, రెండు ఉల్లిగడ్డలు సన్న కట్ చేసి వేసుకోవాలి. రెండు స్పూన్ల జీలకర్ర, మూడు చిటికెలు వంట సోడా. ఈ వంట సోడా ఎక్కువ వేసుకుంటే మనకు నూనె ఎక్కువ పీల్చి తినబుద్ధి కాదు. సరిపడ్డ సాల్టు, అందుకే వంట సోడా తక్కువ వేసుకోవాలి. పచ్చిమిర్చి తొమ్మిది. ఇలా ఒక మిక్సీ జార్ తీసుకొని ఇలా ముక్కలు చేసి ఇవి కొంచెం సాల్ట్ వేసి మిక్సీ పట్టుకోవాలి. కచ్చపచ్చగా ముక్కలు చేసి దాంట్లో పిండిలో వేసేసుకుంటే పిల్లలు ఆ ముక్కలు తీసేయడమే సరిపోతుందండి. మనం కచ్చ కచ్చపచ్చగా రుబ్బుకున్నామంటే దాంట్లో పిండిలో కలిసిపోతుంది, ఇంకా తీసేయాల్సిన అవసరం లేదు. ఇలా రుబ్బుకొని ఈ పేస్ట్ కూడా వేసేసుకోవాలి. ఇలా వేసుకొని ఇది మొత్తం కలిసిపోయే వరకు కలిపేసుకుందాము. ఇలాగ మొత్తం ఇది గరిటెతో అయితే సరిగ్గా కలవదు, అందుకే చేయి పెట్టి కలుపుదామండి. ఇలా చేయి పెట్టి మొత్తం బాగా కలిసిపోయే వరకు కలిపేసుకుంటే మనకు వాటర్ కూడా అవసరం లేదు. నేను సరిపడా కొలతలు చెప్పాను కదా, మనకు వాటర్ కూడా అవసరం ఉండదు. ఇలా చూడండి, మనకు ఎలా కావాలంటే అలాగా పిండి ముద్ద వచ్చేస్తుంది. సరిపోయింది, బాగా కలిపేశాను. ఇదిగో అలాగా చిన్న చిన్నగా మనం నూనె వేయటానికి వీలుగా వచ్చేస్తుంది. ఇలా కలుపుకుంటే చాలు, మరి గట్టిగా వద్దు, మరి పలసగా వద్దు, ఇది సరిపోను ఉంటుంది. ఇది అరగంట సేపు ఊరనిద్దాము. అరగంట తర్వాత మనం ఇడ్లీ వేసుకో పునుగులు వేసుకుంటే, Idli Pindi Punugulu వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది, బాగా వస్తుంది. పొయ్యి మీద నూనె పెట్టేశాను, కాగిపోయింది. ఇలా చిన్న చిన్న ఉండలు ఇలా వేసుకోవాలి. మరి లావుగా వేసుకుంటే లోపల వేగదు, పైన కాలి తొందరగా కాలిపోతుంది. అందుకని పైన బాగా వేగి లోపల కూడా బాగా పిండి ఉడకాలంటే ఇలా చిన్న చిన్నగా వేసుకుంటే బాగా వేగిపోతాయి. ఇలా వేసేసుకొని మనకు మరి లైట్ కలర్ కాకుండా డార్క్ కాకుండా మీడియంగా వేయించుకుంటే మనకు బాగా ఉంటాయి పునుగులు. అందుకే ఇలా వేయించుకోవాలి. ఇవన్నీ వేయించుకొని తీసేసుకుందాము. ఇవి ఒక ప్లేట్లకు తీసేసి మరొక వాయి కూడా వేసుకుందామండి.
మరొక వాయి కూడా వేసేసుకున్నాను. చూడండి, ఇవి గుండ్రంగా ఎంత బాగా వచ్చినావో, చాలా బాగా వచ్చినాయి. టేస్ట్ కూడా అంతే ఉంటాయి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మీరు కొత్తగా మా ఛానల్ చూసేవారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఒకసారి ఇలా చేసి చూడండి. నేను ఈ పునుగులు కూడా తుంపి చూపిస్తాను. చాలా టేస్టీగా, పైన కరకరమని లోపల చాలా గుల్లగా, చూడండి ఎంత బాగా పొంగి లోపల గుల్లగుల్లగా ఉన్నాయి. ఈ ఇడ్లీ పునుగులు, ఈ టమాటా చట్నీ చాలా టేస్టీగా ఉంటుంది, చాలా కమ్మగా ఉంటుంది. ఈ పల్లి పచ్చడి కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఏ పచ్చడి అయినా కూడా దీంట్లో బాగుంటుందండి.